హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. రోజులాగానే ఈరోజు కూడా ఇంకో స్నాక్ వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం క్రంచీ డైమండ్స్ చిప్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో టూ ఫిఫ్టీ గ్రామ్స్ మైదా, లేకపోతే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఈరోజు నేను మీకు మైదాతో చూపిస్తున్నాను. ఇలా మైదా పిండి గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనకి ఒకటిన్నర స్పూను వాము, వామును కొంచెం చేత్తో ఇలా నలిపి వేసుకోవాలి. ఇది జీర్ణశక్తికి మంచిది వాము వేసుకోవడం వల్ల. ఇంకా ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఇంకా దీనిలో ఇప్పుడు ముఖ్యమైన ఇంగ్రీడియంట్ గోరువెచ్చని నూనె. గోరువెచ్చని నూనె రెండు మూడు గరిటెలు వేసుకోవాలి. మనం దీనిని ఎక్కువ నూనెతో కలిపితేనే మనకి చిప్స్ మంచిగా వస్తాయి, పొడి పొడిలాడుతూ. ఇలా నూనెతో కలిపితే మనకి చేతికి పిండి ఉండలాగా రావాలి. తర్వాత మనకి అవసరమైనంత వరకు ఒక హాఫ్ గ్లాసు మంచినీళ్ళతో ఈ పిండి కలుపుకోవాలి. అంటే మనం నూనె వేసి దానికి కొంచెం ఎక్కువ వాటర్ వేస్తున్నాము అంతే. ఇలా ఈ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ముందు నూనె మొత్తం కలిసేలాగా కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీరు పోస్తూ పిండిని కలుపుకున్న తర్వాత రెండు నుంచి మూడు నిమిషాలు ఇలా మర్దన చేయాలి. ఇలా చేసిన తర్వాత మనం దీని మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని తీసుకుని దానిని మూడు ఉండలుగా చేసుకొని ఒక్కొక్క దాన్ని చపాతీ చేసుకునే పీట మీద చపాతీలాగా ఒత్తుకోవాలి. పిండి అద్దనవసరం లేదండి, మనం ఆయిల్తో వేసాం కదా, వెడల్పుగా అవుతుంది చపాతీలాగా. దీనిని ఒక స్పూన్తో కానీ ఒక చాకుతో కానీ ఇలా డైమండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇలా గరిటెతో పైకి లేపుతూ ఉంటే, చాకుతో కానీ పైకి లేపుతూ ఉంటే ఈజీగా వచ్చేస్తాయి. వీటిని మనం ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మూడు చపాతీలని నేను ఇలా చూసి చేశాను చూడండి.
ఇలా అన్ని చపాతీలని అన్నిటినీ ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మొత్తం వేడి అయిన తర్వాత మనం ఒక్కొక్కసారిగా ఇవి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా వేయగానే తెల్లగా ఉన్నాయి చూసారు కదా. ఇవి నాలుగు నుంచి ఐదు నిమిషాలు పడుతూ పడుతుందండి. వాటిని మనం దగ్గర ఉండి తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తర్వాత మనం ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒకసారి చేశాను కదా, ఇలా మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి. ఇప్పుడు మనకి మంచి కలర్ వచ్చాయి కదండి, తీసివేయచ్చు. ఇలా తీసేసిన తర్వాత మనకి క్రంచీ diamond chips రెడీ అయిపోయినాయి. ఈవినింగ్ స్నాక్ లాగా పిల్లలకి వెంటనే చేసి పెట్టడానికి ఈజీగా ట్రై చేసేయచ్చు. ఇంకా వీటిని గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో కూడా ఇంకొక వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇవన్నీ diamond chips రెడీ అయిపోయినాయి కదా. వీటిని ఇంకా ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇవి మనకి వారం రోజులు అయినా కానీ ఉంటాయండి, టెన్ డేస్ వరకు కూడా ఉంటాయి. మనం లాంగ్ జర్నీస్కి అలా బయటకు వెళ్ళేటప్పుడు ఇలా కొన్ని స్టోర్ చేసి పెట్టుకుని ఉంచుకుంటే మనకి ఈజీగా తినడానికి ఉంటాయి. చి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఈజీగా తినడానికి ఇష్టపడతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి మరి. Thank you for watching.